నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి ఏడు వందల ఇరవై రెండవ వినిపించే కథ వీకే ఏడు వందల ఇరవై రెండు శ్రీ కెవి లక్ష్మణరావు గారి కథ దృష్టి. రచయిత శ్రీ కెవి లక్ష్మణరావు గారు వినిపించే కథల శ్రోతలకు పరిచితులే. గతంలో వారి కథలు కొన్ని మీకు వినిపించాను కదా. ఈనాటి వారి కథ ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ వారు రెండు వేల ఇరవై మూడులో నిర్వహించిన కథల పోటీలో సాధారణ బహుమతి పొందిన కథ. తరగతి గదిలో తమకు ఎదురైన అనుభవాన్ని కథా వస్తువుగా తీసుకుని రాసిన కథ. ప్రతి ఉపాధ్యాయుడు తప్పకుండా చదవాల్సిన కథ అని మాత్రం చెప్పగలను అంటారు రచయిత శ్రీ కెవి లక్ష్మణరావు గారు. ఏపీటీఎఫ్ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథ వినిపిస్తాను. పిల్లలకు చదువు చెప్పాలంటే వాళ్ల స్థాయికి దిగి చెప్పాలి. వారికి తెలిసిన ప్రపంచాన్ని గుర్తు చేస్తూ తెలియని విషయాలను వారికి పరిచయం చేయాలి. విద్య అంటే బట్టి పట్టడం కాదు, అనుభవాలతో నేర్చుకోవటం. ఉపాధ్యాయ శిక్షణలో నాకు బాగా గుర్తుండిపోయిన విషయాలు ఇవి. ప్రస్తుతం సింగిల్ టీచర్ స్కూల్లో వర్క్ చేస్తున్నాను. మెర్జింగ్లో భాగంగా ఒకటి రెండు తరగతులు మాత్రమే మిగిలాయి. రోజూ వారి మధ్యలో కూర్చుంటూ వారితో మాట్లాడుతూ పాఠం చెబుతుంటే ఎంతో ఆనందంగా ఉంటోంది. మళ్ళీ బాల్యంలోకి వెళ్ళినట్లు అనిపిస్తోంది. సార్, మా నాన్న వచ్చాడు. ఒకటో తరగతి చదువుతున్న సాయి అనడంతో అటువైపు చూశాను. ఆ వచ్చిన వ్యక్తిని గమనించసాగాను. తైల సంస్కారం లేని జుట్టు, మాసిన గెడ్డం, అతుకుల చొక్కా, నలిగిపోయిన సంచితో ఉన్నాడు. దరిద్రానికి కరువుకు కలిపి బట్టలు కడితే ఇలాగే ఉంటుందేమో. నా అనుమతి కోసం సాయి ఎదురు చూస్తోంది. తరగతిలోని పిల్లలంతా చదవటం ఆపి అటువైపే చూస్తున్నారు. అలలతో అలా అలా ముందుకు వెడుతున్న నదీ ప్రవాహంలో చిన్న రాయి ముక్క వేసి అలజడి రేపినట్టుగా ఇలా పాఠం మధ్యలో మీలాంటి వాళ్ళు వస్తే తరగతి గతి తప్పుతుంది అని అనాలనుకున్నాను. మొదటిసారి కదా అని సరిపెట్టుకున్నాను. మీ అమ్మాయి సాయి బాగా చదువుతుంది, చెప్పింది వింటుంది, బాగా రాస్తుంది కూడా. పిల్లల పేరెంట్స్తో పరిచయం పెంచుకోవాలి, పాఠశాలను సమాజం వద్దకు తీసుకుని వెళ్ళాలి. ఉపాధ్యాయ శిక్షణలో విషయం గుర్తుకు రావడంతో అతని వాలకం అసహ్యంగా అనిపించిన మాట వరుసకు అతనితో మాట కలుపుతూ అలా అన్నాను.
సిత్తంబాబు నాతో అంటూ నవ్వుతూ అతని వైపే చూస్తున్న సాయిని మెచ్చుకోలుగా చూడసాగాడు. మురిపెంగా ఎత్తుకుంటూ ముందుకు వెళ్ళాడు. కొంతసేపటికి సాయి వచ్చింది. మునుపటి కంటే ఎక్కువ ఉత్సాహంగా కనపడింది. మరుసటి రోజు కూడా అంతే. అతను వచ్చాడు. సార్, నాన్న అంటూ నా అనుమతి కోసం ఎదురు చూస్తోంది సాయి. బడికి దగ్గరలోనే మీ ఇల్లు, పైగా సాయి బడిలో ఉండేది కేవలం ఐదు గంటలే. మిగతా సమయం అంతా మీతోనే మీ ఇంట్లోనే కదా ఉండేది. అంత మాత్రానికే రోజు వచ్చేయలా? మీరు రోజూ రావడంతో పిల్లలందరి దృష్టి మీ మీద పడుతోంది. చదవటం ఆపి మీ వైపే చూస్తున్నారు. ఇలా అయితే ఎలా అని అడగాలనుకున్నాను. కానీ మళ్ళీ వస్తే చూద్దాంలే మనసులో అనుకుంటూ సాయిని అతనితో పంపించాను. మళ్ళీ మరునాడు కూడా షర మామూలే. అమ్మ మొదటి దైవము, ఆవు పాలు మధురము అంటూ పాటను పిల్లలకు చెబుతున్నాను. పిల్లలు ఆసక్తిగా వింటున్నారు. బడి ఆవరణలో కొబ్బరి చెట్టు ముందు నిల్చున్నాడు. సాయి రాక కోసం చూస్తున్నాడు. సాయి నా అనుమతి కోసం చూస్తోంది. ఎప్పటిలాగే పిల్లలు చదవటం ఆపి అతన్ని గమనిస్తున్నారు. నేను మాత్రం చూసి చూడనట్టుగా పాటను చెప్పుకుంటూ పోతున్నాను. సాయి గట్టిగా పిలిచాడు. సార్, మా నాన్న వచ్చారు అంటూ నా అనుమతి కోరుతూ సాయి లేచింది. ఇప్పుడు నేను ఊ అన్నా ఊహూ అన్నా సాయి వినదు, నాకు తెలుస్తోంది. అతను మాత్రం సాయిని రమ్మన్నట్టుగా నవ్వుతూ చూస్తున్నాడు. తరగతి మొత్తం నిశ్శబ్దంగా ఉంది. నన్నే గమనిస్తోంది. సాయి, ఒకసారి ఆగమ్మా అన్నాను. రెండడుగులు ముందుకు వేసి నా మాట వినడంతో ఆగింది. అతణ్ణి ఇలా రమ్మంటూ పిలిచాను. నవ్వుతూ వచ్చాడు. ఎందుకు సార్ అన్నట్టుగా నన్ను చూశాడు. మెడలో శంకరాభరణంలా ఉన్న తుండుగుడ్డతో మొహం తుడుచుకున్నాడు. అప్పుడప్పుడు వస్తే పర్వాలేదు, అస్తమానం ఇలా రావటం బాలేదు. నేను మాట చెబితే గాని అతని తీరు మారదన్న ఉద్దేశంతో అన్నాను. అతని జవాబు కోసం ఎదురుచూస్తూ అసహనంగా ఉన్నాను. అంటే సారు అంటూ ఏదో చెప్పబోయాడు. నాకు నచ్చలేదు. మధ్యాహ్న భోజన సమయంలో రండి, తప్పులేదు. గంట వరకు బడిలోనే ఉండండి, పర్వాలేదు. కానీ ఇలా మొదటి గంటకే వస్తే ఎలా? నాకొచ్చిన కోపంతో అసహనాన్ని కూడా జోడిస్తూ అన్నాను. అతను సాయి వైపు చూశాడు. సాయి, బాగా చదువుకో అన్నాడు. తిరిగి నా వైపు చూస్తూ మన్నించండి సారు రెండు చేతులు జోడిస్తూ అన్నాడు. వెనుతిరిగి వెళ్ళిపోయాడు. పేదరికం పైకి కనిపించినా ఆత్మాభిమానం మనసులో మెండుగా ఉందనుకుంటా అర్థం చేసుకున్నాడు. బాగానే వెళ్ళిపోయాడు అనుకున్నాను.
అయితే నేను అతనితో కూడా పంపించలేదని సాయి ఏడవటం మొదలుపెట్టింది. నేను చెప్పే పాట పాడటం లేదు, నా కేసి చూడటం లేదు. పిల్లలంతా సార్ సాయి ఏడుస్తోంది అన్నారు గట్టిగా. నాకు సాయి ఏడుపు వినబడుతోంది, సాయి కనబడుతోంది, మీరంతా మాట్లాడకుండా నేను చెప్పిన పాట చదువుతూ చూసి రాయండి అన్నాను గట్టిగా. సాయి గట్టిగా ఏడుస్తోంది. సాయి ఏడుపు ఆపకపోతే కొడతాను మొదటి ప్రయత్నంగా అన్నాను. చిన్నపిల్లలు ఇట్టే నవ్వుతారు కానీ ఏడుపును ఒక పట్టాన ఆపుచేయరనిపించింది. అప్పుడే సార్ అంటూ ఒక ఆమె వచ్చింది. ఆమె మాట వినిపించిన వైపు చూసింది సాయి. ఏడుస్తూనే నా అనుమతి కోరకుండానే అమ్మా అంటూ ఒక్క పరుగున వెళ్ళిపోయింది. అమ్మా ఆకలి అవుతోంది కడుపు పట్టుకుంటూ అంది. ఆమె సాయిని దగ్గరకు తీసుకుంది. నా తల్లి, నా అన్న నీకు టిఫిన్ తెచ్చారు, తిందువుగానిలే అంటూ సాయిని ఓదార్చుతోంది. తరగతి గదిలోని పిల్లలతో పాటు నేను కూడా సాయినే గమనించసాగాను. ఆమె సాయిని ఎత్తుకుంది. తిరిగి నా దగ్గరకు వచ్చింది. చెప్పమ్మా అన్నాను. సారు, పాప కోసం రోజూ నా పెనిమిటి బడికాడకొస్తున్నాడని కోపడకండయ్యా. రెక్కాడితే కాని డొక్కాడని బతుకులు మాయి. ఆకాశంలో సూరిబాబు కంటే ముందే లేస్తాడు. ఇంటి సూరు పైన వేలాడే వలను ఆడి భుజాన ఎత్తుకుంటాడు. గోదారమ్మ కాడికి పోతాడు. నాలుగు చేపలు సిక్కితే గట్టుకాడు అమ్ముకుంటాడు. ఆ డబ్బుతో మా అందరికీ కొండయ్య కాఫీ హోటల్ కాడ టిఫిన్ కొంటాడు. అది కాదమ్మా అంటూ ఆమె మాటలకు బదిలివ్వబోతుండగా నన్ను చెప్పనేయండి బాబు అంటూ మళ్ళీ చెప్పటం మొదలుపెట్టింది. వలలో సిక్కితే చేపలు చచ్చిపోతాయని తెలుసు, కానీ అవి సిక్కకపోతే మా కడుపులు ఆకలికి చచ్చిపోతాయి. ఏటి పొడవునా ఏటాడాలి. చేప సిక్కినా సిక్కకపోయినా వలను పట్టుకోవాలి. పిల్లలు పేచీ పెట్టినా కొంతసేపటికి ఇంటారు బాబు, ఊరుకుంటారు. కానీ చేపల ఇనము కదా, వెంటనే వలలో సిక్కవు బాబు. ఇది మీకు తెలియని విషయం కాదు, సమయం సరిపోదు, ఏమనుకోకండి బాబు. మీరు రోజూ పెనిమిటిని బడికాడికి రావద్దన్నారట, అభిమానంతో ఆడు వచ్చేశాడు. అయ్యనై ఉండి కూడా పాప ఆకలి తీర్చలేకపోతూనే అంటూ ఇంటికాడ ఏడుతున్నాడు. ఆడు ఎంగిలి పడలేదు. ఆలస్యం చేయను, సాయికి టిఫిన్ పెట్టి ఇట్టే తీసుకొస్తాను, ఒప్పుకోండయ్యా అంది నా వైపు దీనంగా చూస్తూ. ఆమె చెప్పిన మాటలకు అప్రయత్నంగా నా కళ్ళు తడిబారాయి. అమ్మా అన్నాను. చెప్పండి సారు. ఆకలి తీరినవాడు బతకలేడు, ఆలోచన లేనివాడు బతుకును ముందుకు సాగించలేడు. ఇకపై మీ పెనిమిటి రోజూ బడికి రావచ్చు, అనుమతిస్తున్నాను.
అలాగే సారు అంది. ఆమె కళ్ళల్లో ఒక రకమైన తృప్తిని గమనించాను. పిల్లల స్థాయికి దిగి పాఠం చెప్పాలని ఉపాధ్యాయ శిక్షణలో తెలుసుకున్నాను. కానీ వారి ఆకలిని, ఆర్థిక స్థాయిని కూడా తెలుసుకోవాలని అనుభవంతో నేర్చుకున్నాను. గమనంలో ఉన్న బస్సు ముందు నుండి చూస్తే ఒకలా, పక్క నుండి చూస్తే మరోలా కనిపిస్తుంది. అదే బస్సు అయినా చూసే దృష్టిని బట్టి తేడాగా కనిపిస్తుంది. అయితే బస్సు నిజరూపం చూడాలంటే అది ఆగి ఉన్నప్పుడే చూడాలి. అదే సరైన దృష్టి. ఈ నియమం అన్ని విషయాలకు వర్తిస్తుందని మొదటిసారి తెలుసుకున్నాను. కడుపు నిండిందేమో, ఆకలి తీరిందేమో, సాయి నవ్వుతూ బడికి వచ్చింది. అందరి పిల్లలతో పాటు తాను పాఠం చదువుతోంది. ఏపీటీఎఫ్ వారు రెండు వేల ఇరవై మూడులో నిర్వహించిన కథల పోటీలో సాధారణ బహుమతికి పొందిన తొమ్మిది కథల్లో ఒక కథ శ్రీ కెవి లక్ష్మణరావు గారు వ్రాసిన కథ దృష్టి విన్నారు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా VinipincheKathalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.